అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నా. ఈరోజు ఇక్కడ నేను వచ్చేసి 16 సోమవారాల వ్రతం అనేది చేసుకున్నా. ఇది 16వ వారం, ఇంకొక వారం ఉంది. 16 వారాలు కంప్లీట్ చేసుకొని 17 వారాలు అయితే చేసుకోవాలి. ఎలా చేశాను ఏంటి అనేది ఈ వీడియోలో మొత్తం చూపిస్తా చూడండి. నేను ఈ 16 వారాలు చేసుకున్న తర్వాత ఈ 17వ వారం కూడా లాస్ట్లో ఒక వారం ఉంటుంది, అది కూడా చేయాలి మనము కంపల్సరిగా. అలాగనే ఈ పూజలు ఏంటంటే శివలింగాన్ని మన చేతులారా మనమే చేసుకొని పూజలో పెట్టుకొని పూజ చేసుకోవాలి. అదే శివలింగాన్ని అనేది మనకు ఆన్లైన్లో పుట్టమన్ను అనేది దొరుకుతుంది. నేనైతే పుట్టమన్ను తెప్పించుకొని శివలింగాన్ని అయితే తయారు చేసుకొని నా చేతులారా నేను పూజలో పెట్టుకొని పూజ చేసుకుంటా. ఈ పూజలో పద్ధతి ఏంటంటే మనమైతే ఉపవాసం ఉండాలండి, కఠినంగానే ఉండాలి. ఆ రోజు అయితే మనం ఏం తినకూడదు. వెల్లుల్లి, సాల్టు, కారము అలాంటి అసలు ఏం తగలకూడదు. మనకు కాఫీ కానీ, టీ కానీ, పాలు కానీ, ఫ్రూట్స్ కానీ ఏవైనా తీసుకోవచ్చు అలా మామూలుగా. కానీ ఉపవాసం అనేది కంపల్సరీగా ఉండాలి. బ్రహ్మచర్యం అనేది కూడా పాటించాలి. తర్వాత ఇక్కడ నేను పూజ విధానం ఏంటి, ఎలా చేసుకున్నానని చూపిస్తా చూడండి. మీకు కుదిరితే దేవుడి గదిలో అయినా పూజ చేసుకోవచ్చు, లేకపోతే మేము సపరేట్గా చేసుకుంటామన్నా కూడా చేసుకోవచ్చు. నేనైతే నాకు కుదరదు కాబట్టి నేను ఇక్కడ సపరేట్గా పీఠం వేసుకొని పూజ అనేది ఎలా చేసుకున్నా చూపిస్తా చూడండి. ఒక పీఠం వేసుకొని దాని మీద మంచిగా అంటే కొత్త క్లాత్ తీసుకొని ఆ క్లాత్ని అయితే వేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను కొన్ని బియ్యం పోసుకున్న దేవుడి అదే పటం కింద. తర్వాత దాని మీద పసుపు కుంకుమ వేసుకొని శివపార్వతులది అయితే ఫోటో పెట్టుకున్న. పెట్టుకున్న తర్వాత పక్కన గణేషుని, గోమాతను కూడా పెట్టుకొని ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ అయితే పక్కన పెట్టుకున్నా. తర్వాత పూలు అవి పెట్టుకొని అలంకరించుకున్న దేవుడికి. ఇక్కడ ప్రమిదలో పెట్టి దీపాలు కూడా ముట్టించుకొని ఇక్కడ అభిషేకానికని నేను శివలింగాన్ని ఇక్కడ పెట్టుకున్నా. శివలింగము నందిని అయితే పెట్టుకొని నేను ఇక్కడ అభిషేకం చేస్తున్నా. నేను ఈ అభిషేకంలో పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార అలానే బనానా కూడా వేసి నేను శివుడికి అయితే అభిషేకం చేసుకున్నా. ఫస్ట్ వాటర్తో చేసి తర్వాత పంచామృతంతో ఇక్కడ నేను అభిషేకం అనేది చేసుకున్నా. చూడండి నేను ఎలా చేశాను ఏంటన్నది. ఇక్కడ తర్వాత నేను ఏం చేశానంటే క్లీన్ చేసుకొని మళ్ళీ శివలింగాన్ని బొట్టు అది పెట్టి పక్కనైతే పెట్టుకున్నా. తర్వాత ఇక్కడ పుట్టమన్ను అనేది తీసుకొని నేను పుట్టమన్ను జల్లించుకున్నాను. ఎందుకంటే దాంట్లో డస్ట్ ఉంటుంది కదా, అది మనము ఇట్లా శివలింగాన్ని చేసినప్పుడు మనకు అడ్డు తగులుతుంది. అందుకని నేను పుట్టమన్ను తీసుకొని క్లీన్ చేసుకొని ఇక్కడ పుట్టమన్నులో నేను పసుపు, కుంకుమ, ఈ పూది అయితే వేసుకొని ఇక్కడ కొంచెం అంటే వాటర్తో అయినా కలుపుకోవచ్చు, పాలతో అయినా కలుపుకోవచ్చు. నేను ఇక్కడ వాటర్తో కలుపుతున్నా, మీకు ఇష్టమైతే పాలతో కూడా మీరు కలుపుకోవచ్చు. ఇక్కడ వాటర్తో కలుపుకొని శివలింగాన్ని అనేది ఈ విధంగా చేసుకున్న తర్వాత నేను ఈ బూదితో బొట్టు పెట్టుకున్నా. అలానే గంధము కుంకుమతో కూడా బొట్టు పెట్టుకొని పక్కన పెట్టుకున్నా.